Hello అందరికీ, ఇవాళ రెసిపీ వచ్చేసి మనం వెయిట్ చేసే పని లేకుండా, నానబెట్టే పని లేకుండా, అలాగే పెరుగు, వంటసోడా, ఈనో ఈ వేటితో కూడా పని లేకుండా అప్పటికప్పుడు ఐదు నిమిషాల్లో వేసుకునే ఇన్స్టాంట్ క్రిస్పీ దోశని నేనైతే మీకు ఈ వీడియోలో చూపిస్తానండి. ఇది చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు, దాంతోపాటు హెల్తీగా కూడా ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు అండి. మరి ఎలా చేసుకోవాలనేది మీకు ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మరి ఇక్కడ చూస్తున్నారు కదా, చాలా చాలా క్రిస్పీగా చాలా బాగుంటుందండి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ చూస్తున్నట్టయితే మసూర్ దాల్ అంటారు కదండి, ఎర్రపప్పు అంటారు కదా, ఇది నేను ఒక వన్ కప్ వరకు తీసుకుంటున్నానండి. మీరు ఇది అవసరం అనుకుంటే ఒకసారి వాష్ చేసి కూడా తీసుకోవచ్చు. నేనైతే డైరెక్ట్గా తీసుకుంటున్నాను. మిక్సీ జార్లో ఒక వన్ కప్ వరకు రెడ్ పప్పు అంటే మసూర్ దాల్ అనేది వేసుకుంటున్నానండి. అలాగే మీడియం సైజ్ క్యారెట్ అనేది ఒక కప్పు వేసుకుంటున్నాను, అరకప్పు సేమియా, అలాగే ఒక కప్పు వరకు టొమాటో ముక్కలండి. సేమియా లేదు లేదా వద్దు అనుకునే వాళ్ళు మనకి ఇంట్లో ఉండే బొంబాయి రవ్వ అంటే సూజీ కూడా వేసుకోవచ్చు. అలాగే ఇందులో రుచికి తగ్గ సాల్ట్, అలాగే ఒక వన్ కప్పు వరకు నీళ్ళు అనేవి వేసి మనం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. సో ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు, చాలా చాలా బాగుంటుందండి. మరి ఇక్కడ చూస్తున్నారు కదా, మరి నలగదా మిక్సీ మనకి ఏమైనా బరక బరకగా ఉంటుందా అని మీకు డౌట్ రావచ్చు. ఏం లేదండి, చాలా పర్ఫెక్ట్గా బ్యాటర్ అనేది ప్రిపేర్ అయిపోతుంది. మరి ఇక్కడ చూస్తున్నారు కదా, చాలా స్మూత్గా గ్రైండ్ అయిపోయింది. మరి ఇంకా కొంచెం థిక్గా ఉంది కాబట్టి మరికొంచెం వాటర్ పోసి నేను గ్రైండ్ చేసుకుంటున్నాను. సేమ్ మనం ఎప్పుడు చేసుకునే దోశ బ్యాటర్ లాగే ప్రిపేర్ చేసుకోవాలండి. మరి ఇక్కడ చూస్తున్నారు కదా, చాలా మంచిగా టెక్స్చర్ అనేది మనకు వచ్చింది కదా దోశ బ్యాటర్ అనేది. మీరు ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలండి. సో అస్సలు వెయిట్ చేయాల్సిన అవసరం లేదండి, అప్పటికప్పుడు మనం జస్ట్ ఫైవ్ మినిట్స్లో గ్రైండ్ చేసి వేసేసుకోవచ్చు. చాలా బాగుంటాయండి దోశలు. సో ఇక్కడ చూస్తున్నారు కదా, నేనైతే బౌల్లోకి అయితే తీసేసుకున్నాను. మరి తగినన్ని వాటర్ అనేది పోసి సాల్ట్ సరిపోతే చూసి ఈ విధంగా ఒకసారి మిక్స్ చేసుకుంటున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుందండి, పర్ఫెక్ట్గా ఉంటుంది. మరి అలాగే దోశలు కూడా నేను మీకు వేసి చూపిస్తానండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి దోశ పాన్ పెట్టుకొని మనకి పాన్ అనేది హీట్ అయిన తర్వాత ఈ విధంగా కొంచెం వాటర్ పోసి ఒక స్లైడ్ ఆనియన్ అనేది కట్ చేసుకొని ఈ విధంగా ఒకసారి రబ్ చేసుకోవాలండి. పాన్ అంతా స్ప్రెడ్ చేసుకుంటే మనకి దోశలు ఈవెన్గా స్మూత్గా వస్తాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, దోశ అనేది మనం స్ప్రెడ్ చేసుకోవాలి. మీరు కావాలి అనుకుంటే ఇందులోకి ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా సన్నగా తురిమి వేసుకోవచ్చు, కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ కొంచెం కొత్తిమీర అనేది యాడ్ చేస్తున్నాను. అలాగే మీకు నచ్చినట్టు ఆయిల్ లేదా గీతో కూడా కాల్చుకోవచ్చండి ఈ దోశలు. సో చాలా చాలా క్రిస్పీగా వస్తాయండి. మరి ఇక్కడ చూస్తున్నట్టయితే లైట్గా కొత్తిమీర అనేది నేను వేసుకుంటున్నాను ఈ దోశల్లోని. మరి మీరు ఎప్పుడూ ట్రై చేయకపోతే ఈ ఇన్స్టెంట్ దోశలు అనేవి ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగా కుదురుతుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, సూపర్గా మనకు అసలు అతుక్కోకుండా పానికి ఎంత ఈజీగా వచ్చేస్తుందో. సో చాలా చాలా బాగుంటాయండి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. మరి ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మరెన్నో ఇన్స్టెంట్ రెసిపీస్ మన ఛానల్లో తప్పకుండా వస్తాయండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, దోశ అనేది పర్ఫెక్ట్గా మనకి ఇక్కడ దోశ అనేది వేసుకున్నాము. మీకు నచ్చే షేప్లో ఫోల్డ్ చేసుకొని సర్వ్ చేసుకోండి. మీరు కావాలి అనుకుంటే దీంట్లో మనం ఇంట్లో డైలీ ఉంటాయి కదా రెగ్యులర్గా ఉండే చట్నీస్, మామిడికాయ చట్నీ, టమాటో చట్నీ, వాటితో కూడా చాలా బాగుంటుందండి టేస్ట్. లేదు అనుకుంటే పల్లి చట్నీ, కొబ్బరి చట్నీతో కూడా సర్వ్ చేసుకోవచ్చు, చాలా చాలా బాగుంటుంది. నేను వచ్చేసి ఇక్కడ కొత్తిమీర అనేది వేసుకొని సర్వ్ చేసుకుంటున్నాను. మరి ఇంకా అలాగే వెల్లుల్లి కారం కూడా వేసుకుంటున్నాను ఈ దోశల్లోకి. అసలు చట్నీతో పనే లేకుండా కూడా తినేయచ్చండి, చాలా బాగుంటుంది. వెల్లుల్లి కారం రెసిపీ వచ్చేసి మన ఛానల్లో నేను అప్లోడ్ చేసున్నానండి, ఒకసారి చెక్అవుట్ చేయండి. అది కూడా చేసుకోవడం చాలా చాలా సింపుల్. మరి ఇక్కడ చూస్తున్నారు కదా, వెల్లుల్లి కారం వేసుకొని లైట్గా ఆయిల్ వేసి మనం కాల్చుకోవాలండి. దోశ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. మరి చేసుకోవడం చాలా సింపుల్గా ఉంది కదండి, మరి తప్పకుండా ట్రై చేయండి. సో ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్లో షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. సో నా వీడియోస్ని చాలా మంచిగా చూస్తున్నారు, అలాగే చూసిన వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి, అప్పుడే కదా నా వీడియోస్ అనేవి అందరికీ రీచ్ అవుతాయి. సో మరొక కొత్త వీడియోలో మళ్ళీ ఉంటానండి. సో సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దండి. So thank you friends, keep watching.